మృతి చెందిన ఘటన, ఆమె మృతికి ఈ రెండు పార్టీలు లేదంటే సోషల్ మీడియా ట్రోల్స్ కారణం అని చెప్పి ఒక హైప్ క్రియేట్ అవుతున్న టైంలో ఒక్కసారిగా ఈ ప్రకటన రావడం, ఆ ఇష్యూ కంప్లీట్గా డౌన్ అయిపోవడం, ఒక ట్రాప్ రాజకీయం ఏమైనా జరిగిందా? డైవర్షన్ రాజకీయం ఏమైనా జరిగిందా?
అంటే ఆయన పిఠాపురం మాట్లాడింది ఆ ట్రాప్ కోసం ఆయన అర్జెంటుగా పంపించింది.
ఎందుకంటే మామూలుగా ఇంకా చాలా మంది ఉన్నారు, అంతో అందులో ఈయన పేరు ఇది. ఇప్పుడు కుప్పం ఎలా రిలీజ్ చేశారు చంద్రబాబు గారు? మామూలుగా తొంభై నాలుగులో ఒక పేరు, లాస్ట్లో మంగళగిరి కూడా అది స్పెషల్గా ఏమీ చేయలేదు కదా. ఈయన నిన్న అలా చేయడం అంటే ఏంటి? డైవర్షన్ రాజకీయం ఉందా?
అదే అంటే ఇప్పుడు మళ్ళీ నువ్వు గ్రాఫిక్లతో ప్రోగ్రామ్ పెట్టావు ఏంటంటే ఎప్పుడైతే వైసీపీ డామినేట్ సిచ్యుయేషన్ వచ్చిన ప్రతిసారి పవన్ కళ్యాణ్ వస్తాడు ముందుకి, చంద్రబాబు పంపిస్తాడు పవన్ కళ్యాణ్ ముందు.
ఉమ్, ఉమ్, ఉమ్,
వైసీపీ డామినేటింగ్ సిచ్యుయేషన్ వచ్చినప్పుడల్లా తొక్కేస్తున్నాం తొక్కేస్తున్నాం అనే మాట, అదో వ్యూహాత్మకమైన. ఆయన సీట్లు తెలుగుదేశం పార్టీ ఇప్పుడు ఆయనే చెప్పాడు కదా పెద్దలతో మాట్లాడతానని.
ఉమ్, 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 అదే.
ఆయన పార్టీకి ఇంకెవడు పెద్ద అంటే ఆయన పార్టీకి కూడా చంద్రబాబే పెద్ద.
ఉమ్, ఉమ్,
చంద్రబాబు ఏమన్నా పోనీ ఆయన సీట్లు తీసుకునేటప్పుడు లేకపోతే కుప్ప నుంచి నన్ను పోటీ చేయమంటారండి పవన్ గారు అని అడిగాడా?
ఉమ్, ఉమ్,
లేకపోతే లోకేష్ సార్ మీ మద్దతు ఉండాలి, నేను మంగళగిరి నుంచి పోటీ చేద్దాం అనుకున్నాను, మీ ఆశీస్సులు ఉండాలని ఏమన్నా అడిగాడా?
ఉమ్, ఉమ్,
లేదా చేయమంటారని ఏమన్నా అడిగాడా?
ఉమ్.
ఈయన వెళ్ళి వాళ్ళని అడిగేది ఏందో నాకు అర్థం కాలేదు.